గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు మరియు చైర్మన్ నేషనల్ లోక్ అదాలత్ వారు ఈ నెల పదమూడవ తారీఖున అనగా రానున్న శనివారం నాడు నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా కోర్టు ప్రాంగణంలో చేపట్టనున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం నందు బకాయిదారులు అంటే కార్పొరేషన్కి కట్టాల్సినటువంటి ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, వీటితో పాటు టౌన్ ప్లానింగ్కి సంబంధించి అనధికారిక నిర్మాణాలు, అదేవిధంగా అనుమత అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి నిర్మాణాలు అంటే డీవియేషన్స్ కానివ్వండి, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కానివ్వండి, లేదా అనాథరైజ్డ్ ఫ్లోర్స్ కానివ్వండి, వీటన్నిటినీ పరిష్కరించుకునేందుకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఛార్జ్షీట్లు కోర్టులో ఇప్పటికే దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్కి టెన్ పాయింట్ త్రీ క్రోర్స్ సంబంధి అంటే nineteen point fifty six beneficiaries పది పాయింట్ మూడు కోట్ల రూపాయలు పన్ను బకాయిలు ఉన్నాయి, వారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా నీటి పన్ను సంబంధించి five thousand nine ninety six మెంబర్స్కి ఫిఫ్టీన్ క్రోర్స్ సంబంధించినటువంటి బకాయిలు, అట్లాగే ట్రేడ్ లైసెన్స్ సంబంధించి ఏడు వందల మంది షాపుల యజమానులకు సుమారు కోటి ఇరవై లక్షల రూపాయల బకాయిలు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైతే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసులు జారీ చేస్తున్నామో వారందరూ కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరై మీరు కట్టాల్సినటువంటి పన్నులను, బకాయిలను చెల్లించుకోగలరని. ఇది pre litigation activity. National Lok Adalat ద్వారా ప్రీ లిటిగేషన్ అంటే కోర్టు పరిధిలోకి వెళ్ళక మునిపే రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా అందరికీ ఒక అవకాశం ఇస్తూ మీరు ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని, లేనిచే లేనట్లయితే మీ పైన చట్టపరమైనటువంటి చర్యలు కోర్టు ద్వారా తీసుకోవడం జరుగుతుందని చెప్పి, సో కోర్టు పరిధిలోకి ఈ బకాయిదారులను ఆ సంబంధిత వ్యవహారాలు తీసుకెళ్లే ముందుగా మీకు ఒక ఒక అవకాశం national Lok Adalat district legal services authority వారి ద్వారా ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా నోటీసెస్ అందాయో అందరూ కూడా స్పందించి కార్పొరేషన్ కట్టాల్సినటువంటి ఇంటి స్థల ఇంటి స్థలం పన్ను కానివ్వండి, కుళాయి పన్ను కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానివ్వండి చెల్లించాలి. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి మీ బిల్డింగ్లో కట్టిన అన అనధికారిక నిర్మాణాలకు, అదేవిధంగా అనుమతికి విరుద్ధంగా కట్టినటువంటి డీవియేషన్స్కి కట్టాల్సినటువంటి పెనల్ అమౌంట్ని కట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.